శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 9, 10 శ్లోకాలను తెలుసుకుందాం. అర్జునుడి యొక్క విషాదం చివరికి వచ్చింది. పరమాత్మకు దగ్గరగా ఉండటం వలన అర్జునుడు తన సాత్విక స్వభావాన్ని కొంచెం పెంచుకొని పరమాత్మకు భక్తి ప్రపత్తులతో శరణాగతి చెందాడు. నేను నీకు శిష్యుడిని, నీవు నాకు ఉపదేశం చెయ్యి, నీవు నన్ను శాసించు అని చెప్పి పరమాత్మకు తన జిజ్ఞాసను కూడా వెలిబుచ్చాడు. వెలిబుచ్చిన తర్వాత ఏం చేశాడు అని తర్వాతి శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. 9వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః న యోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. ఏవముక్త్వా హృషీకేశం, అర్జునుడు చాలా చెప్పాడు. తన మనసులో ఉన్న బాధలను చెప్పాడు, తన మనసులో ఉన్న వినయాన్ని ప్రదర్శించాడు, తన మనసులో ఉన్న భక్తి శ్రద్ధలను ప్రదర్శించాడు, తన మనసులో ఉన్న జిజ్ఞాసను కూడా ప్రదర్శించాడు. మనసులో ఉన్న దాన్ని ఇంకొక రకంగా ప్రదర్శించడానికి అవకాశం ఉందా పరమాత్మ ముందు? మనసులో ఒకటి ఉంచుకొని బయటికి ఇంకొకటి చెప్పే అవకాశం ఉందా? లేదు. ఎందుకంటే హృషీకేశుడు ఆయన. హృషీకేశుడు అంటే మనసులోనే దాగి ఉండేవాడు. అటువంటి హృషీకేశుడికి ఉన్నది ఉన్నట్లుగా చెప్పి గుడాకేశ పరంతపః, గుడాకేశుడు అంటే నిద్రాది దోషాలను జయించినవాడు, సత్వగుణాన్ని సాధించడానికి ప్రయత్నం చేసి కొంత దూరం ముందుకు వచ్చినవాడు, పరంతపః తనలోని దోషాలు అన్నింటినీ కొంత మేరకు నశింపచేసుకున్నవాడు, కొంత మేరకు తొలగించుకోదగినవాడు. అటువంటి అర్జునుడు ఏం చెప్పాడు అంటే, నా యోత్స్యే, ఇక మీద నేను యుద్ధం చేయను. ఇది గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః, గోవిందునితో స్పష్టంగా పలికి తూష్ణీం బభూవః మౌనం వహించాడు.
నేను ఇక యుద్ధం చేయను అని గోవిందునకు చెప్పి మౌనం వహించాడు. ఇంతకుముందు నువ్వు ఉపదేశం చెయ్యి, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను అని అన్న అర్జునుడు ఇప్పుడు నేను యుద్ధం చేయనే చేయను అని అనవచ్చా అని మనలాంటి వాళ్ళకి సందేహం వస్తుంది. నిజమే కదా, అనకూడదు. కానీ అర్జునుడు ఉన్న పరిస్థితి భిన్నమైన అభిప్రాయాలతో ఉన్నాడు, రెండు సేనల మధ్య ఉన్నాడు. కాబట్టి తన నిర్ణయం చెప్పాడు. పక్కన గోవిందుడు ఉన్నాడు కదా. గోవిందుడు అంటే ఎవరు? జీవులను ఉత్తమమైన మార్గాలలోకి తీసుకుని వెళ్ళేవాడు. కాబట్టి ఆయన తనను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్తాడు అని ఒక గట్టి నమ్మకం అర్జునుడికి. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః న యోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు అంటున్నాడు, హృషీకేశునితో ఈ విధంగా చెప్పి అర్జునుడు ఇక నేను యుద్ధం చేయనే చేయను అని మాట్లాడకుండా మౌనం వహించాడు. అర్జునుడు ఇది చెప్పిన తర్వాత పరమాత్మ ఏం చేశాడో చెప్తున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడికి. 10వ శ్లోకం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. పరమాత్మ అర్జునుడిని చూశాడు. చూసి చిరుమందహాసముతో ఇరు సేనల మధ్య విషాదంలో కూరుకుపోయిన అర్జునుడితో పై మాటలు అన్నాడు. తమువాచ హృషీకేశ. అర్జునుడి మనసు పూర్తిగా పరమాత్ముడికి అవగతమైనది. ఈయన యొక్క ఇబ్బంది ఏమిటో పరమాత్మకి పూర్తిగా తెలిసినది. జీవి ఉత్తమమైన మార్గంలో ప్రయాణించాలి అని అనుకుంటున్నాడు అనే విషయం కూడా అర్థమైంది. కానీ బాధ తీవ్రంగా ఉంది. ఆ బాధ వల్లే న యోత్స్యే అన్నాడు అని కూడా అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని ప్రహసన్ ఇవ చిరుమందహాసముతో, చిరునవ్వుతో, ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతం ఇదం వచః. రెండు సేనల మధ్య ఉన్నవాడు అర్జునుడు. రెండు సేనల మధ్య రథం ఉన్నది, దాంట్లో ఉన్నాడు అర్జునుడు. విషాదములో కూరుకుపోయి ఉన్నాడు. అటువంటి అర్జునుడిని ఉద్దేశించి ఇట్లు పలికెను అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ఇక్కడ భగవానుడు చిన్న చిరునవ్వుతో ఉపదేశం ప్రారంభించాడు. అర్జునుడు తీవ్రమైన బాధతో విన్నవించుకుంటున్నప్పుడు పరమాత్మ సీరియస్గా మొహం పెట్టుకొని తిడితే అర్జునుడు ఇంకా కుంగిపోతాడు. పెద్దగా నవ్వాడనుకోండి, అర్జునుడిని వెక్కిరించినట్లుగా అవుతుంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మకి మాత్రమే చేతనైన చిరుమందహాసముతో ఉపదేశం ప్రారంభించాడు. ఆ చిన్న చిరునవ్వుని చూసిన మనలాంటి భక్తులకి హమ్మయ్య, ఈ చిరునవ్వు వెనకాల అర్థం నా కష్టాలన్నీ నా బాధలన్నీ తీర్చేస్తాడు అన్న నమ్మకం భక్తులు ఆ చిరునవ్వు వెనకాల వెతుక్కొని చాలా హాయిగా అప్పటి వరకు పడ్డ బాధలు మర్చిపోయి రిలాక్స్ అవుతారు. మనం తిరుమలలో ఆ గోవిందుని ముఖంలో మనం కూడా జాగ్రత్తగా గమనిస్తే మనకు కూడా ఆ చిన్న చిరునవ్వు కనబడుతుంది. అందుకే భక్తులు పరవశించిపోతారు. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. సంజయుడు చెప్తున్నాడు ధృతరాష్ట్రుడికి, రాజా, ఉభయ సేనల మధ్య దిగులు పడి ఉన్న అతనితో శ్రీకృష్ణుడు చిరుమందహాసముతో ఇట్లు పలికెను. అర్జునుడు ఇక్కడ చాలా సందేహాలతో ఏ నిర్ణయం చేసుకోలేక ఉన్నాడు. పరమాత్మ ఈ వ్యక్తికి సరి అయిన దిశానిర్దేశం చేయాలి, ఈ వ్యక్తికి మాత్రమే కాకుండా మనలాంటి వ్యక్తులందరికీ కూడా సరి అయిన దిశానిర్దేశం చేయాలి అనే ఉద్దేశంతో తన ఉపదేశాన్ని ప్రారంభించాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.